శ్రోతలందరికీ నమస్కారాలు. మన కోసం కిషోర్, తెలంగాణ పాల రైతుల సంఘం రాష్ట్ర నాయకుడు. ఈరోజు మీ ముందుకు వస్తున్న విషయం పాల రైతుల ఇబ్బందులని, బిల్లుల లేటుగా కారణాలు, నిన్న పాల సెంటర్లో డీడీ గారితో, హైదరాబాద్ నుంచి వచ్చిన అధికారులతోని, లోకల్ అధికారులతోని చర్చించడం జరిగింది. వాళ్ళ సమస్యలు చెప్పారు, మా సమస్యలు వాళ్ళకి చెప్పాం. తర్వాత ఇద్దరం వాళ్ళతో డిస్కస్ చేసినప్పుడు కొన్ని విషయాలు కొత్తగా వెలుగులోకి, అంటే వెలుగులోకి అంటే కొత్తగా సొల్యూషన్స్ కొన్ని వచ్చాయి. ఏంటి పాల సమస్య ఏంటి అని చర్చ చేసినప్పుడు పాల రైతులందరూ కూడా రోడ్డెక్కుతున్నారు. 4 రోజులకి నాలుగు నాలుగు బిల్లులు, 3 బిల్లులు గ్యాప్ వస్తూ ఉంది. మొన్ననే ఇక్కడ రైతులందరూ కలిసి కల్వకుర్తిలో ఒక పెద్ద ధర్నా చేశాం. మరి దీని పరిష్కారం లేదా అని ఆలోచించినప్పుడు వాళ్ళతో మాట్లాడినప్పుడు కొన్ని సూచనలు చేయడం జరిగింది. దాంతోపాటుగా వాళ్ళు కొన్ని సమస్యలు చెప్పడం జరిగింది. అసలు పాల ఉత్పత్తి గత కొంతకాలంగా బాగా మెరుగైంది. గ్రౌండ్ వాటరు తగ్గిన తర్వాత పంటల్లో లాభం రాక వివిధ పంటలకి ఖర్చులు ఎక్కువై ఎక్కువ మంది నిరుద్యోగులు కూడా, అంటే చదువుకున్న యువత కూడా ఊరు గ్రామాలకు రావడం, వాళ్ళు కూడా పాడి పరిశ్రమని నమ్ముకొని పనిచేయడం జరుగుతూ ఉంది. మరి ఈ పరిస్థితులలో ఎన్నో సమస్యలు. దానా వాళ్ళు చెప్పారు, దాన సబ్సిడీ ఇస్తున్నాము, విత్తనాలు సబ్సిడీ ఇస్తున్నాము, గ్రాసానికి సంబంధించి, గడ్డికి సంబంధించి అని వాళ్ళు చెప్పారు ప్రభుత్వం తరఫున. సంతోషం. కానీ అవన్నీ కూడా అన్ని సెంటర్లకి అందట్లేదు అనేది కూడా ఒక రిపోర్ట్ ఉంది. లోకల్లో ప్రైవేట్ వాళ్ళు ఒక 50 రూపాయలు తగ్గించి ఇస్తున్న పరిస్థితి కూడా ఉంది. అసలు దాన సంచులు, గవర్నమెంట్ దాన సంచులు అందరికీ అందుతున్నాయా లేవా? అందరికన్నా నాణ్యంగా, అందరికన్నా ఎక్కువ నాణ్యతతో వస్తున్న, తక్కువ ధరకి వస్తున్న విజయ డైరీ దానిని మనం పర్చేజ్ చేయాల్సిన అవసరం ఉంది. వాళ్ళు చెప్పిన సమస్యలు ఏంటి? కల్వకుర్తిలో గత కొంత 5-6 సంవత్సరాల క్రితం రోజుకు 50,000 లీటర్లు మాత్రమే వచ్చేది. ఈరోజు 1,10,000 లీటర్లు కల్వకుర్తి సెంటర్కి వస్తూ ఉన్నాయి. ప్రైవేటు డైరీలన్నీ కూడా ధర తక్కువ చేసినాయి, 10 రూపాయలు కూడా తక్కువ చేసినాయి.
దానివల్ల ప్రైవేట్లో పోసే రైతులు కూడా మన వైపు డైవర్ట్ అయ్యారు. పాల ఉత్పత్తి ఎక్కువ వస్తూ ఉంది. దాన్ని వివిధ రూపాల్లో వివిధ దానికి మార్కెట్ చేయడానికి మేము ప్రొడక్షన్ చాలా ఉత్పత్తి చేస్తూ ఉన్నాం. మాకు ధరలు తగ్గించే ఆలోచన లేదు, తగ్గించొద్దని అనుకుంటున్నాం. మేము కూడా ఖచ్చితంగా తగ్గించొద్దని. మరి ఏంటి పరిష్కారం ఏంటి? మరి మేము చేయడానికి ఉన్నాం, ఉత్పత్తి ఎక్కువైతుంది అంటే ఉత్పత్తి ఎక్కువనే కావాలి సార్. ప్రపంచంలోనే భారతదేశం పాల ఉత్పత్తిలో మొదటి స్థానంలో ఉంది. మన దేశంలో తెలంగాణ 11-12 స్థానాలకు ఉంది. అయినప్పటికీ తెలంగాణలో పాల రైతుల సమస్యలు ఉన్నాయి. పరిష్కారాలు ఏంటి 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 అని ఆలోచించినప్పుడు, వాళ్ళతో చర్చించినప్పుడు కొన్ని విషయాలు వెలుగులోకి వచ్చాయి. పాల ఉత్పత్తిదారులను డైవర్ట్ చేయడానికి ప్రభుత్వం, అంటే పాల ఉత్పత్తిదారులను ఆదుకోవడానికి ప్రభుత్వం ఏమైనా ఇన్సెంటివ్స్ డైరెక్ట్గా ఇస్తుందా, ఇచ్చే అవకాశం ఉందా అని పరిశీలించినప్పుడు మొన్ననే ధర్నా అప్పుడే మేము చెప్పాము, స్కూల్ పిల్లలకి పాలు ఫ్రీగా పోయాలి. స్కూల్ పిల్లలకి పోయడం వల్ల వాళ్ళు హెల్తీగా పెరుగుతారు, వాళ్ళు మంచి చదువు చదువుతారు, దేశానికి అభివృద్ధికి ఉపయోగపడతారు. మరి స్కూల్ పిల్లలకి పాలు పోయాలంటే ఆల్రెడీ పోస్తున్నాను సార్ అంటే మీరు పోసేది గురుకుల పాఠశాలలకు మాత్రమే. ప్రతి కాన్స్టిట్యున్సీలో దాదాపు 15 నుంచి 20 ప్రభుత్వ స్కూల్స్ ఉన్నాయి, high schools, private schools ఇంకా ఎక్కువ ఉన్నాయి. ఈ పాలు పోయడం ద్వారా ప్రైవేట్కు డైవర్ట్ అవుతున్న వ్యక్తులు వాళ్ళ పాల ఖర్చు తగ్గుతుంది. మళ్ళీ నాణ్యమైన విద్యా స్కూళ్ళల్లో జరిగే విధంగా చర్యలు ప్రభుత్వం ప్రజలు కలిసి తీసుకుంటే ఆ స్ట్రెంత్ పెరుగుతుంది, గవర్నమెంట్ స్కూల్లో బలపడతాయి. అదేవిధంగా విద్యార్థులు మంచి ఆరోగ్యంతో వస్తారు. ఈ ఇన్సెంటివ్స్ ప్రభుత్వం విజయ డైరీ దగ్గర పాలను కొనుగోలు చేసి ఈ విధంగా సప్లై చేయడం వల్ల చాలా ఉపయోగం అని చెప్పేసి చెప్పాము. ఇంకో రెండో విషయం చెప్పాము నిన్న, కొత్త విషయం అంటే వాళ్ళతో మాట్లాడితే కొత్త ఆలోచన వచ్చింది. గ్రామీణ రైతాంగం మొత్తం వాళ్ళ పిల్లలు, వాళ్ళ కుటుంబాలు, వాళ్ళ బంధువులు దాదాపు అందరూ పట్టణాల్లో ఉండి నివసించే వాళ్ళందరూ కూడా గ్రామీణ అంటే బంధువులు లేకుంటే వాళ్ళ కుటుంబాలే సిటీలో ఉన్నాయి, వాళ్ళే అక్కడ నివసిస్తూ ఉన్నారు. వాళ్ళందరూ విజయ డైరీ ప్రొడక్ట్స్ కొనాలి అని మనం ప్రచారం చేస్తే రైతులుగా చెప్తున్నాం, రైతుల బాధ్యత మన డైరీని మనం రక్షించుకోవాలి. మనకు ఎక్కువ ధర రావాలంటే, మన ప్రొడక్ట్స్ అమ్ముడుపోవాలంటే ప్రైవేటు ఉత్పత్తులైనటువంటి హెరిటేజ్, తిరుమల, తిరుమల దేవుని పేరు ఉందని కొంటారు. పాలు ఏముంటాయి, దేవుడు ఏమి సృష్టించారు ఆ పాలు, కానీ తిరుమల ఉందని చెప్పేసి చాలామంది సెంటిమెంట్తో కొంటారు. ఇప్పుడు సెంటిమెంట్ మారాలి. మన రైతు, మన గ్రామీణ రైతు, మా కుటుంబం, మా రైతు కుటుంబం బాగుపడాలంటే మేము విజయ ప్రొడక్ట్స్ కొనాలి అనేది ఆలోచన హైదరాబాదు వివిధ పట్టణాల్లో ఉన్న ప్రజలకు రావాలి. ఎట్లా వస్తుంది? అది మన చేతిలోనే ఉంది. ప్రతి రైతు, పాలు పోసే రైతు పట్టణాల్లో ఉన్న వాళ్ళ బంధువులకి వాళ్ళు కూడా అందరూ కూడా, అయ్యా మేము కష్టపడుతున్నాం, మాకు ధర రావాలి అంటే మీరు తప్పకుండా విజయపాలే కొనాలి, మీ దగ్గర తప్పకుండా విజయ ప్రొడక్ట్స్ని కొనాలి. దానివల్ల మేము బలపడతాం, మేము బలపడితే మీకు మంచి డబ్బులు పంపిస్తాం, లేకుంటే మీకు సహాయపడతాం. రైతే రాజన్నారు, జై జవాన్ జై కిసాన్ అన్నారు. ఆ జై జవాన్ జై కిసాన్ అనే వాళ్ళు అని నమ్మే వాళ్ళందరూ విజయ డైరీ పాలు కొనాలి అని చెప్పేసి మనం రైతులుగా, పాల రైతులుగా, పాడి రైతులుగా, మిగతా రైతులుగా, పాడి ఒకటే కాదు, మేము పాలు లేదు కదా మా పిల్లలు వేరే వేరే డైరీ కొంటారని, రేపు నీ ధాన్యం, వడ్లు, పల్లీలు ఇంకేమైనా మంచి ధర రావాలంటే మన ప్రభుత్వం, మన డైరీ విజయ డైరీ బలపడాలి. ప్రైవేటు సంస్థలు ఎక్కువ కమిషన్ ఇచ్చి వాళ్ళ సేల్స్ సెంటర్లు పెట్టుకున్నాయి. పాల ఉత్పత్తి అమ్ముకునే వాళ్ళందరూ కూడా విజయ డైరీని అమ్మకుండా మిగతా ప్రైవేట్ సెంటర్లని వాళ్ళు కమిషన్ ఎక్కువిస్తారు కాబట్టి వాళ్ళే అమ్ముతున్న పరిస్థితి ఉంది. కాబట్టి విజయ డైరీకి మనం ఒక చెప్తా ఉన్నాం, ప్రతి సెంటర్లో, ప్రతి టౌన్లలో, సిటీలలో ఎక్కువగా విజయ డైరీకి సంబంధించిన షాప్స్, అంటే విజయ డైరీకి సంబంధించిన ప్రొడక్ట్స్ అన్ని ఇక్కడ కలిపి షాప్స్ పెట్టాలని చెప్పి కూడా వాళ్ళ దృష్టికి తీసుకురావడం జరిగింది. వాళ్ళు మంచి సలహాన్ని పరిశీలిస్తాము. ఇప్పుడు కొన్ని పెట్టాము, ఒకటి రెండు కడతాల దగ్గర ఒకటి పెట్టాము, ఇంకోటి ఒకటి పెట్టాము అన్నారంటే సరిపోవు సార్, అది ఒకటి కాదు. హైదరాబాద్ సిటీలో ఒక్కొక్క కాలనీ అంటే పెద్ద పెద్ద కాలనీలో ఒక్కొక్కటి పెట్టినా నష్టమే, లాభం నా లాభమే, నష్టం లేదు. అట్లా పెట్టడం ఉపయోగం అని చెప్పేసి చెప్పాము. దాంతో పాటుగా నిరుద్యోగులకు కూడా ఉద్యోగ అవకాశం కల్పించినట్టయితుంది. దాంట్లో వాళ్ళు కూడా వృద్ధి వస్తుంది. మనం పెద్దగా వాళ్ళకన్నా ఎక్కువగా ఇస్తే సరిపోద్ది. పెద్దగా మీరు లక్ష లక్షలు లేకున్నా కానీ చాలా మంది నిరుద్యోగులు చేస్తారు. ఆ విధంగా ఉపయోగం అవుతుందని చెప్పేసి వాళ్ళకి తెలియజేయడం జరిగింది. ఇది మీ దృష్టికి తెస్తున్నాను సోదరులారా. కాబట్టి అటువైపుగా ఆలోచించాలని, ఆ విధంగా ప్రచారం చేయాలని చెప్పేసి తెలియజేస్తూ ఇంకిలాబ్ జిందాబాద్, విప్లవం వర్ధిల్లాలి. మన కోసం మీ కిషోర్.